హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu vari muchhatlu. ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు ఆండాలమ్మ. అన్నపూర్ణ అపార్ట్మెంట్స్లో ఆడవాళ్ళందరికీ ఆండాలమ్మ గారంటే హడల్. ఆవిడ ఆడపిల్లల స్కూల్ హెడ్ మాస్ట్రెస్. అయితే పిల్లలు భయపడాలి కానీ అపార్ట్మెంటుల్లో వాళ్ళు భయపడడం ఏమిటి, విడ్డూరంగా ఉందే అనుకుంటున్నారా? అదే తమాషా. అయ్యయ్యో, ఇదేమిట్రా, ఈ దెబ్బలేమిటి, రక్తమేమిటి అంటూ 15వ ఫ్లాట్లోని పంకజాక్షి కంగారు పడుతుంది. ఏం లేదమ్మా, స్కూటర్ యాక్సిడెంట్ అయ్యింది, మోకాలు కొట్టుకుపోయింది అంతే, don't worry అంటూ బాధతోనే చెప్పాడు రవి. అదృష్టవంతువిరా నాయనా, అప్పుడే అక్కడే ప్రత్యక్షమైంది ఆండాలమ్మగారు. అదేంటి పిన్నిగారు, అసలే దెబ్బ తగిలి అబ్బాయి బాధపడుతుంటే అదృష్టం అంటారేమిటి? మీ ధోరణేం బాగాలేదు బాధగా అంది. నిజంగా మీ అబ్బాయి అదృష్టవంతుడే, మోకాల చిప్ప మాత్రమే గీసుకుపోయింది, లేకపోతే కాలు ఫ్రాక్చర్ అయ్యేదేమో. ఏమిటో మీ ధోరణి, మాకేం అర్థం కాదు, చాలండి ఇక దయచేయండి అంది పంకజాక్షి. అమ్మా అమ్మా, లలిత గారింటమ్మాయి ఆటోలో వస్తుంటే యాక్సిడెంట్ అయిందట, పాపం అక్కడికక్కడికే ప్రాణం పోయిందంట, వాళ్ళమ్మ వాళ్ళు ఎంత గోల పెడుతున్నారో అంటూ పరిగెత్తుకొని వచ్చి చెప్పింది 12 ఏళ్ల పద్మ. అదృష్టవంతురాలు అంది టపీమని ఆండాలమ్మగారు అటుగా వెడుతూ. అదేంటి ఆండాలమ్మగారు, పాపం వాళ్ళ పిల్ల పోయి వాళ్ళేడుస్తుంటే అదృష్టవంతురాలు అంటారేమిటి అంది కోపంగా అనసూయమ్మ. అవును, నిజంగా అదృష్టవంతురాలే. ఒకవేళ ఏ కాలో విరిగి బ్రతికిందనుకో, దానికి ఎంత ఖర్చు అవుతుంది? అంత ఖర్చు చేసిన అవిటికాలు దాన్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు? వాళ్ళ అమ్మా నాన్న ఎన్నేళ్ళుంటారు? తరువాత దాని గతేంటి? చాలు చాలు లేవమ్మా, ఏ అవిటికాలైనా బతికుంటే ఏ ఉద్యోగంలో చేరో తన బతుకు తాను బతికేది. అది మరీ ప్రమాదం. ఏ ఉద్యోగంలో చేరినా అంగవైక్యం కలది, ఎదురు తిరగలేదు అని అందరి కళ్ళు దాని మీదే ఉంటాయి. లోకం పోకడ అలా ఉంది ఇప్పుడు అంది తాపీగా. చిచి, ఇంత వితండవాదం ఎక్కడా చూడలేదు. అసలు నీ మనసులో ఏముందో మాకు కాదు కదా, బ్రహ్మకు కూడా తెలియదేమో. కాదమ్మా, అర్థం కాదు, నిజం నిష్ఠూరంగానే ఉంటుంది. అయినా నేను వాస్తవమే చెబుతాను. ఇప్పుడు ఆ పిల్ల పోయిందా, ఈ రోజంతా కాదంటే మరో 2 రోజులు ఏడుస్తూ కూర్చుంటారు. ఆ తర్వాత అంతా మర్చిపోతారు. 12వ రోజున అన్నీ మర్చిపోయి హాయిగా నవ్వుతూ భోజనాలు చేసేవాళ్ళని ఈ రోజుల్లో ఎంతమందిని చూడడం లేదు. ఓ రోజు పిడుగులాంటి వార్త ఆండాలమ్మగారి కంటపడింది. అంతే, ఓ నాయనో కొంప మునిగిపోయిందిరా దేవుడా అంటూ శోకాలు మొదలుపెట్టింది. ఈ శోకాలు విని ఫ్లాట్లో వాళ్ళందరూ పరుగు పరుగున వచ్చేశారు. ఏంటండి, ఏం జరిగింది, ఎందుకలా ఏడుస్తున్నారు? ఆండాలమ్మగారి నోటి వెంట మాట రావటం లేదు. గుడ్లు నీరు కుక్కుకుంటూ అక్కడున్న పేపర్ కేసు చూసింది. బోర్డు తిప్పేసిన బేవర్స్ బ్యాంక్, దిక్కుతోచక దిగాలన పడ్డ డిపాజిటర్లు. అప్పటికి అందరికీ అర్థమైంది, అత్యాశకు పోయి అత్యాశకు పోయి ఆండాలమ్మగారు ఉన్నదంతా ఆ బ్యాంకులో డిపాజిట్ చేసింది. ఇప్పుడు ఫ్లాట్స్లోని వారికందరికీ మంచి అవకాశం దొరికింది. మీరు చాలా అదృష్టవంతురాలు అండాలమ్మగారు అంది పంకజాక్షి. ఏం అదృష్టం, సొమ్మంతా పోయి నేనేడుస్తుంటే అలా అంటారేంటి కోపంగా అందామె. అదేంటి అలా అంటారు? అసలు ఆ మాటకొస్తే సొమ్మేగా పోయింది, ప్రాణాలు పోలేదుగా. ఆ బ్యాంకు మీ ప్రాణాలు కాపాడింది అంది అనసూయమ్మ. ఏంటి మీరు వాగేది? అవునండి, ఆవిడన్నది కరెక్టే. ఆ బ్యాంకు కనుక అంత వడ్డీ ఇస్తామని చెప్పకపోతే మీరు ఆ బ్యాంకులో సొమ్ము డిపాజిట్ చేసేవారా? ఇంట్లోనో అదే ఫ్లాట్లోనో దాచేవారు. ఆ విషయం తెలుసుకొని ఏ దొంగలో అర్ధరాత్రి వచ్చి మీ తల పగలగొట్టి మీ సొమ్మంతా ఎత్తుకుపోయేవారు. ఇప్పుడు మీ సొమ్మే పోయింది, ప్రాణాలు దక్కాయి. ఏమంటారు మీరంతా అంటూ తన అక్కసంతా తీర్చుకుంది వరాలమ్మగారు. నిజమే నిజమే అంతా కోరస్గా ఒక్కసారిగా అన్నారు. ఊరుకోండి అండాలమ్మగారు, ఏం చేస్తాం? ఇక నుంచైనా అయిన దానికి కాని దానికి ప్రతి వాళ్ళని అదృష్టవంతులంటూ బాధ పెట్టకండి, వస్తాం అంటూ అంటూ అంతా వెళ్ళిపోయారు. పాపం ఆండాలమ్మగారు మిడిగుడ్లేసుకొని చూస్తూ ఉండిపోయింది.